సుబ్రహ్మణ్య స్వామి పౌరాణిక విశేషాలు. ఒకటి. శివుని ఆజ్ఞతో తారకాసురుని సంహారం. సుబ్రహ్మణ్యుడు తారకాసురుడిని సంహరించడానికి శివుడి తేజోరూపంగా జన్మించాడు. తారకాసురుని వరం ప్రకారం శివుని పుత్రుడు తప్ప మరెవ్వరూ తనను చంపలేరు. అందుకే శివుడు ధ్యానంలో ఉన్న సమయంలో ఆయన తేజం నుండి కుమారస్వామి జన్మించాడు. రెండు. ఆరు ముఖాల ఆవిర్భావం, షణ్ముఖుడు. సుబ్రహ్మణ్యుడికి ఆరు ముఖాలు ఉంటాయి. ఈ కారణంగా ఆయనకు షణ్ముఖుడు అనే పేరుంది. ఈ ఆరు ముఖాలు ఆయన్ని ఆరు దిశలలో కాపాడగలిగేలా చేస్తాయి. ఆరు ముఖాల ద్వారా ఆయన్ని ఆరు కృతికా నక్షత్ర దేవతలు పెంచినట్లు కూడా పౌరాణిక గాథ. మూడు. వాహనము మయూరం, తామరపక్షి. సుబ్రహ్మణ్యుడి వాహనం మయూరం, పావురం కాదు. ఇది దుర్భాగ్యము, అహంకారాన్ని త్రొక్కే లక్షణంగా భావించబడుతుంది. మయూరం మీద స్వారీ చేసే స్వామిని మనం మయూరవాహనుడు అని పిలుస్తాము. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ను ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.